హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 1వ తారీఖు నుండి జిల్లాల వారికి నేరుగా అయితే డబ్బులు కూడా జమ కాబోతున్నాయి. తొలి విడతకు సంబంధించి ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, మొదటగా ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు జమ చేస్తున్నారు, ఎలా చేస్తే రైతుల యొక్క ఖాతాలలో ఈ డబ్బులు కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి క్రిందటి ప్రభుత్వం ఏటా 13,500 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా రైతులకు జమ చేస్తూ వస్తుంది. ఈసారి మాత్రం ఈ డబ్బులు అనేది కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో ఇప్పటికే ఆన్లైన్లో కూడా రిజిస్ట్రేషన్లు అనేది కూడా ప్రారంభమయ్యాయి. కాబట్టి నేరుగా రైతులకు 9,000 రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాలలో కూడా మొదటి విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. అలాగే ఈ రిజిస్ట్రేషన్లు అనేది కూడా ప్రారంభమయ్యాయి. ఇప్పటికే అన్ని రంగాల్లో కూడా సర్వే అనేది కూడా కంప్లీట్ చేశారు. పట్టాదారు పాస్బుక్ కూడా ఆధార్ లింక్ చేయించుకోమని ఇదివరకే క్రిందటి వీడియోలో కూడా తెలియజేయడం జరిగింది. ఇక అప్డేట్ అనేది కూడా ముగిసింది కాబట్టి నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు మన ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా అసెంబ్లీలో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అయితే ప్రసంగించడం జరిగింది. రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. కాకపోతే అనేక వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులకైతే ఇప్పుడు ఉచిత పంటల బీమా అనేది కూడా విడుదల చేశారు. క్రిందటి ప్రభుత్వంలో ఈ ఉచిత పంటలకు సంబంధించి ఎవరైతే లబ్ధి పొందుతున్నారో వారందరికీ కూడా ఈ నష్టపోయిన పంటలను అనేది కూడా నమోదు చేసుకోమని అయితే తెలిపారు. అలాగే రైతు భరోసా డబ్బులు అనేది కూడా త్వరలోనే విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఇది అప్డేట్.